Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
అందరికీ నమస్కారం. మాజీ ప్రధాని manmohan Singh గారి మరణం పట్ల నా తీవ్ర సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఈ భారతదేశ ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమైన పరిస్థితిలో, సంక్షోభంలో కూరుకుపోయేటువంటి పరిస్థితిలో ఆర్థిక వ్యవస్థను చేతబట్టి ఆయన మేధాశక్తిని అరిగించి కరిగించి ఈ దేశ వ్యవస్థను, ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టినటువంటి గొప్ప నేత manmohan Singh అనేటువంటి మాట ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాం. దీంతో పాటుగా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, ఉపాధి హామీ పథకం అయితేనేమి, సమాచార పథకం అయితేనేమి, ఆధార్ కార్డుల నిర్మాణం అయితేనేమి, అనేక కార్యక్రమాలను, విద్యా హక్కు చట్టం అయితేనేమి, అటవీ సంరక్షణ చట్టం అయితేనేమి, ఇలాంటి అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఈ దేశానికి అండగా నిలిచి, ప్రజానీకానికి అండగా నిలిచినటువంటి గొప్ప నేత అనేటువంటి మాట సందర్భం గుర్తు చేస్తా ఉన్నాం. అంతేకాకుండా అతి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి ఎదురవుతున్న అనేక ఒడిదుడుకులను అధిగమించి మేము సమస్త ఎంపీలం, పదకొండు మంది ఎంపీలం manmohan Singh దగ్గరికి ఎన్నిసార్లు వెళ్ళినా ఆవేదనతో వెళ్ళాం, ఆక్రోధంతో వెళ్ళాం, మనశ్శాంతి కోల్పోయి వెళ్ళాం, అసహనానికి గురై వెళ్ళిపోయాము. కన్నీటితో పోయినప్పుడు, భారభరితమైన హృదయాలతోటి వారిని నివేదించినప్పుడు గొప్ప శాంతమూర్తిగా మాకు ధైర్యం చెప్తూ రాష్ట్ర ఆవిర్భావం జరుగుతుందని హామీ ఇచ్చుకుంటూ రాష్ట్ర ఆవిర్భావాన్ని సునాయాసంగా చేసిన గొప్ప నేత అనేటువంటి మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. అంతేకాకుండా లోక్సభలో బిల్లు పాస్ అయిన తర్వాత రాజ్యసభలో బిల్లుకు ఆటంకపరుస్తూ రాజ్యాంగ సవరణకు అనుకూలమైన అంశాలను లేవనెత్తినప్పుడు, ఆంధ్రప్రదేశ్ నాయకత్వం లేవనెత్తినప్పుడు, రాజ్యాంగాన్ని సవరించేటువంటి పాయింట్స్ లేవనెత్తినప్పుడు manmohan Singh గారు గొప్ప హృదయంతో వెళ్ళి ఆ సభలో రాజ్యాంగ సవరణకు అవసరం లేకుండా ఒక స్టేట్మెంట్లు ఇచ్చి, ప్రకటనలు చేసి, శాంతింపజేసి తెలంగాణ బిల్లును పాస్ రాజ్యసభలో పాస్ చేయించడానికి ముఖ్య పాత్ర వహించినటువంటి మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఈ రాష్ట్ర ప్రజానీకం కానీ, ఈ దేశ ప్రజానీకం కానీ వారి సేవలు ఎన్నడూ మర్చిపోలేము. వారి లేను లోటును తట్టుకునే శక్తి కాంగ్రెస్ పార్టీతో పాటుగా ఈ దేశ ప్రజానీకం తట్టుకునే శక్తి దేవుడు ఇవ్వాలని కోరుకుంటూ, వారి ఆత్మకు శాంతి జరగాలని, వారి కుటుంబ సభ్యులకు నా సానుభూతిని, సంతాపాన్ని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.